మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి మార్కాపురం పట్టణంలోని జెడ్పీ బాయ్స్ హైస్కూల్లో యూటీఎఫ్ ఆధ్వర్యంలో జరిగిన రెండు వేల ఇరవై ఐదు డీఎస్సీ నూతన ఉపాధ్యాయుల ఆత్మీయ సమ్మేళనం నూతనంగా ఎంపికైన ఉపాధ్యాయులకు మొదటిగా శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం మాట్లాడుతూ కార్యక్రమంలో విద్యాశాఖ అధికారులు, యూటీఎఫ్ నాయకులు, నూతనంగా ఎంపికైన ఉపాధ్యాయులు, తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు.
అరే నువ్వు దొంగవుగా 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 అని చెప్తే దొంగ అయిపోతావు. అరే నువ్వు ఒక రేపిస్టుగా రేపిస్టుగా అంటే రేపిస్ట్ అవుతావు. అలా సమాజం తప్పుదో పడకుండా సమాజాన్ని కాపాడే దాంట్లో ప్రధాన భూమిక పోషించేది ఉపాధ్యాయ వర్గం. ఆ ఉపాధ్యాయ వర్గానికి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా నమస్కారాలు తెలియజేయాల్సిందేనని చెప్పి సందర్భంగా మనం చేస్తా ఉన్నా, తెలియజేస్తా ఉన్నా. అయితే మన మార్కాపురం గురించి కూడా మీరు కూడా తెలుసుకోవాలి. ఈరోజు వెనుకబడ్డ ప్రాంతంగా ఉన్నటువంటి ఈ మార్కాపురం ఒక డివిజన్ కేంద్రంగా, ఒక డివిజన్ కేంద్రం నుంచి ఈరోజు ఒక జిల్లా కేంద్రంగా ఎదగబోతా ఉంది. భవిష్యత్తు మారబోతా ఉంది. ఈ ఫలాలు మన మనం అనుభవించలేకపోవచ్చు, మన పిల్లలు అనుభవిస్తారు. మన పిల్లల భవిష్యత్తు బంగారు భవిష్యత్తు కాబోతా ఉంది. ఎందుకంటే జిల్లా ఈ రోజు అన్ని రావు, అన్ని ఒకటి రోజు ఇక్కడ ఉండవు. One by one one by one step by step అన్ని వస్తా ఉంటాయి. వచ్చేసరికి ఈ మార్కాపురం అనేది ఒక సువిశాలమైనటువంటి పెద్ద నగరంగా తయారవుతుంది. తయారైనప్పుడు అన్నీ వస్తాయి, మంచి మంచి కాలేజీలు వస్తాయి, మంచి మంచి స్కూల్స్ వస్తాయి, మంచి మంచి హాస్పిటల్స్ వస్తాయి, మంచి బిల్డింగ్స్ వస్తాయి. ఏ రకంగా చూసుకున్నా అన్ని రకాలుగా అన్ని వర్గాల వారు అభివృద్ధి చెందేదానికి, డెవలప్ అయ్యేదానికి అవకాశాలు అనేవి మన వెనుకబడ్డ ప్రాంతంలో దొరుకుతాయి. ఇది మన యొక్క మార్కాపురం చరిత్ర ఈ రకంగా తయారు కాబోతా ఉంది అతి త్వరలో. నేను కూడా జీవితంలో, నా జీవితంలో రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఏదో ఒకటి చేయాలనుకున్నా ఆ స్వీట్ మెమరీస్ నేను బతికినంత కాలం గుర్తుంచుకుపోయేదిగా చచ్చిన తర్వాత కూడా గుర్తుండిపోయేటువంటి ప్రధానమైనటువంటి సంఘటనలు రెండు నేను నా కాలం ఈ పీరియడ్ లో నేను పూర్తి చేయబోతా ఉన్నాను. ఒకటి జిల్లా, రెండు వెలుగొండ. వెలుగొండ రాయేసిన కాడి నుంచి నేనున్నా, ఉద్యమాల్లో పాల్గొన్నా, అన్యాయం జరిగినప్పుడల్లా రోడ్డు ఎక్కా, ఎక్కడ ఇబ్బంది పడ్డా అక్కడికి పోయి అక్కడ పోయి దాని మీద ఫైట్ చేశా. ఈరోజు ఈ వెనుకబడ్డ ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామాల్లో ఒకప్పుడు గ్రామాలు ఏ రకంగా ఉన్నాయి, ఇప్పుడు ఏ రకంగా ఉన్నాయి, భవిష్యత్తులో ఏ రకంగా ఉండబోతున్నాయి, ఇవన్నీ కూడా ఊహించుకొని నా జీవితంలో పొందలేనంత ఆనందాన్ని రాబో కాలంలో ఈ రెండు మూడు సంవత్సరాల్లో పొందబోతా ఉన్నానని మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. తిరిగి కష్టపడతా ఉన్నాను. అంటే ఇక్కడ రాజకీయాలు నేను మాట్లాడను, కానీ what is the situation అనేది మీకు తెలుసు.
ప్రీవియస్ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఏం జరిగింది అనేది మీకు తెలుసు. ఏ రకంగా నష్టం జరిగింది అనేది మీకు తెలుసు. ఆ నష్టం ఎవరి వల్ల జరిగింది అనేది మనకు ఇంపార్టెంట్ కాదు. నష్టం జరిగిందా లేదా, ఆ నష్టం పూడ్చాల్సిన బాధ్యత ఆంధ్ర పౌరుడిగా మనందరి మీద ఉందా లేదా? ఈరోజు సమాజాన్ని, ఈరోజు మన ప్రాంతాన్ని, మన రాష్ట్రాన్ని బాగుపరుచుకునేటువంటి పరిస్థితి మనం చేసుకోవాలా లేదా? మనమందరం భాగస్వాములం అయితేనే చేయగలుగుతాం. ఏ ఒక్క చంద్రబాబు గారి వలనో, ఏ ఒక్క లోకేష్ బాబు గారి వలనో, లేదంటే ఏ ఒక్క నారాయణ రెడ్డి గారి వలనో ఇవి కావు. అందరం కూడా ఎవరి స్థాయికి తగ్గట్టు వాళ్ళు పనిచేస్తే, ఎవరి స్థాయికి తగ్గట్టు వాళ్ళు చేయగలిగితే, నీలో ఏ స్కిల్స్ ఉన్నాయో ఆ స్కిల్స్ నేను డెవలప్ చేస్తేనే మనకు మంచి జరుగుతుంది. ఆ మంచి ఇంకా ఆ ఫలాలని వస్తాయి. ఈరోజు నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల మంది పైచిలకు ఈ సంవత్సరంన్నర కాలంలో ఉద్యోగాలు ఇప్పించారు. ఎవరి కోసం? యువత కోసం. అదే ఉద్యోగాలు ఇప్పేపట్టి ఈ రోజు కూడా గంజాయికి బానిసలు తిరుగుతూ ఉండేవాళ్ళు పాపం. అంత తిరగాల్సిన అవసరం లేదు. డెబ్బై ఐదు డెబ్బై ఆరు సంవత్సరాల వయసులో ఎవరమని తిరగగలుగుతామా? కానీ ఆయన తిరుగుతున్నాడు పాపం. ఆ తిరగటంలో లాభం అనేది ఆయనకు ఉండదు, తరాలకు ఉంటుంది, భావి తరాలకు ఉంటుంది. ఈరోజు బీపీసీఎల్ అని, నిమ్స్ అని, ఇండోసోల్ అని ఇలా మన జిల్లాలోనే దగ్గర దగ్గర రెండు మూడు లక్షల కోట్ల పెట్టుబడులు వస్తున్నాయి. దీనివల్ల ఎవరికి బెనిఫిట్? మీకు నాకు బెనిఫిట్ కాదు, మన పిల్లలకు బెనిఫిట్, మన తరాలకు బెనిఫిట్, భావి తరాలకు బెనిఫిట్. మరి భావి తరాల కోసం అంత కష్టపడి వాళ్ళు తిరుగుతా ఉన్నారు, అంత కష్టపడి మీరు పనిచేస్తున్నారు. ఆ విషయం అనేది పబ్లిక్కి, ఆ విషయం అనేది మన చుట్టుపక్కల ఉన్న జనాలకి తెలిసేలా చేసుకుంటే మనం చేసే పనిలో సార్థకత ఉంటుంది, మనం చేస్తున్నటువంటి శ్రమకు ఫలితం ఉంటుంది.